హాయ్ ఫ్రెండ్స్, మీరంతా పన్నీర్ పరోటా, మేతి పరోటా తయారు చేశారు అనుకుంటాను. ఎలా ఉందో కింద కామెంట్స్ రాయండి.
ఆ! కానీ మీరు చేసిన పరోటాలు మాత్రం మా ఫ్రెండ్స్ అందరూ కూడా చెప్పారు. చేసుకున్నారంట వాళ్ళు.
అవునా, చాలా thanks అండి, చాలా thanks.
చెప్పారు. అందుకని చాలా ఆ!
ఈరోజు ఇంకో టైప్ పరోటా చూపిస్తున్నాను.
ఇవాళ కూడా పరోటా ఇంకోటి.
పరోటా ఫూల్ గోబీ అండి, కాలిఫ్లవర్ పరోటా.
ఏం పరోటా చూపిస్తున్నారు? కూల్ మీరేమన్నారు? కూల్ పూ <laughs> ఏమండి తెలుగే మరి నాకు సరిగ్గా రాదు.
ఫూల్ గోబీని హిందీలో అన్నాను.
మళ్ళీ మీరు హిందీ కూడా మాట్లాడితే.
ఇది కాలిప్లవర్ పరోటా అండి.
ఓకే. ఓకే.
దానికి కావాల్సిన ఐటమ్స్ కూడా మీకు చూపిస్తాను చూడండి.
ఆ!
అది కూడా చాలా ఈజీ, మీరందరూ ట్రై చేయొచ్చు.
పూల్ గో ఆ! హిందీ పదం పూల్ గోబీ నేర్చుకున్నాను నేను. ఆ! ఈ పూల్ గోబీకి కావాల్సినవి ఏంటో చూపించండి.
ఫూల్ గోబీ అండి ఫస్ట్.
ఆ! ఆ!
గోధుమ పిండి అండి, సాల్ట్,
ఆ! హ్మ్. ఉప్పు.
కొత్తిమీర అండి, ఇది మస్ట్ అండి.
ఆ! కొత్తిమీర కావాలి. ఆహా!
ఆనియన్స్ అవసరం లేదు కానీ కొత్తిమీర అవసరం ఉంటుంది.
హుహు.
కారం అండి, కాల్చుకోవటానికి ఆయిల్
ఓకే. అయితే ఇప్పుడు ఏం చేయాలి? ఏంటి? చూపిస్తారా మరి?
అది చేసి చూపిస్తా.
ఆ! భారతి గారు, ఏంటి ఇంత సన్నగా ఉండాలా?
చెప్పండి. అప్పుడు పరోటా చేసేటప్పుడు మీకు ఈజీ అవుతుందండి, లేకపోతే పరోటా రావటం కష్టం అవుతుంది.
ఆహా!
స్టఫ్ కదా, పరోటా పిండిలో కలపట్లేదు కదా మనం, స్టఫ్ చేస్తున్నాం కాబట్టి ఇది ఎంత సన్నగా ఉంటే అంత బాగుంటుంది.
హ్మ్. అదేలే. ఆ! హ్మ్.
మనం చేత్తో ఇంత సన్నగా కట్ చేయలేం కాబట్టి క్రష్ చేసుకుంటే బెటర్.
అవును. అదే. ఓకే.
ఇది ఇప్పుడు బాగా ఉపయోగపడుతుంది ఈ విషయంలో.
హ్మ్. ఇప్పుడు మళ్ళీ ఏమేస్తారు?
అదేం వేయక్కర్లేదు, కొత్తిమీర వేస్తే కొంచెం వేస్తాం.
కొత్తిమీర ఏస్తన్నారు. ఇందులోనే లాగుతారా?
ఇందులో లాగేస్తే ఇందులో కలపటానికి కాబట్టి రెండు ఒకటే.
అదేలే. అంటే అది కూడా సన్నగా అవుద్దని.
కట్ చేశాను కానీ ఇంకా సన్నగా ఉంటే బాగుంటుంది కదా.
ఇప్పుడు కాలీఫ్లవరును, కొత్తిమీర ఏసారు బాగా సన్నగా చేసి.
వేసానండి. కారం ఉప్పు వేసేస్తే సరిపోద్దండి తగినంత.
ఆహా! ఇప్పుడే ఆహా!
ఇందులో
మన రుచికి తగ్గట్టు ఉప్పు, కారం. మొత్తం కలిసేంత వరకు ఉంచుకోవాలి.
కలిపేసుకోవటమే.
దీన్నేం చేస్తారు ఇప్పుడు?
ఇదిలో పరోటా పిండి, ఇది చపాతీ పిండిలోన ఇది స్టఫ్ చేయడమేనండి.
ఓహో! ఇది కూడా అంతేనా?
కొంచెం అంటుకుంటుందండి, ఆయిల్ ఇలా చేసి ప్రెస్ చేసుకోవాలి.
హ్మ్.
ఇది కూడా ఇది సైడ్ పలచగా చేయాలండి, సెంటర్ అన్నది తిక్కుగా ఉండాలి, అప్పుడు మీకు విడిపోదు అనమాట.
హ్మ్. హ్మ్. అదే. అదే. పోయినసారి చెప్పారు. కొత్తగా చేసేవాళ్ళు ఫస్ట్‌లో కొంచెమే పెట్టుకోమన్నారు కదా!
ఇది కూడా అంతే
ఆ! అదే ఎక్కువ పెట్టుకుంటే చాలా టేస్ట్ ఉంది.
టేస్ట్ ఉంటుంది, అప్పుడే బాగుంటుంది.
అవునవును.
లేకపోతే మీకు చపాతీ పిండి తిన్నట్టు ఉంటుంది. చేతితోటి ముందు ఇలా అనేసుకోవాలండి, అప్పుడు మీకు చపాతీ చేయటం అన్నది ఈజీ.
హ్మ్. హుహు.
స్టార్టింగే కర్రతో కాకుండా ఇది కూడా సాఫ్ట్గా మెల్లగా పొంగినట్టు చేయాలి.
హ్మ్.
ఏదైనా గాని కాలిన పెనం మీద నూనె లేకుండా వేయాలి ముందు.
అప్పుడే మీకు బాగా కాలుతుందండి. ఆయిల్ వేస్తే కాలదు, ముందు ఆయిల్ వేయకూడదు.
అదే. ఆహా! ఓకే.
చపాతీకైనా అంతే.
అది అటు ఇటు కాలినాక ఆయిల్ వేసుకోవాలి.
అప్పుడు మళ్ళీ కాల్చేసి అప్పుడు వేస్తాం.
అట్లా రెండు వైపులా ఆయిల్ వేసుకుని కాల్చుకొని తీసేయటమే ఇక అంతే.
కాల్చుకోవటం తీసేయటం అంతే.
అయిపోయిందా భారతి గారు?
అయిపోయిందండి. కాస్త నూనె వేసేటప్పుడు మీకు అనిపిస్తుంది టాప్లో ఆయిల్ ఉందని.
ఆ! అవును.
చూడండి, కాలుస్తుంటే అది లోపలికి వెళ్ళిపోయి రోటీ కాలుతుంది అన్నమాట మీకు పరోటా.
అవును.
చూడండి,
అసలు ఆ మాత్రం ఉండాలిలేండి. అస్సలు లేకపోయినా ఏం బాగుంటుంది.
డ్రై డ్రైగా ఉంటుంది లేకపోతే.
ఇవి తీసేయటమేనా?
రామలక్ష్మి గారు, పూలకోబి పరోటా రెడీ అండి. వేడివేడిగా ఉంది.
ఆ!
టేస్ట్ చూసి చెప్పండి ఎలా మీకు నచ్చాలి.
ఆ! ఓ <laughs> చేసుకోనమ్మా, ఎదుటోళ్ళు చేసింది ఏదైనా కూడా.
అయ్యో అయ్యో,
ఆ!
చాలా బాగుంటుందండి.
ఓకే. హ్మ్.
కొత్తిమీర వేసాం కదండి, చాలా బాగుంటుంది.
అదే అదే.
మీ చేయి కాలుతుంది
చూడండి కాలుతుంది. అదే చూడండి అబ్బా! ఉఫ్ ఉఫ్ ఉఫ్. కొత్తిమీర టేస్ట్ మాత్రం ఎదిరిందండి అసలు.
మరి.
అనుకున్నా ఏంటి ఇంత కొత్తిమీర వేస్తున్నారు, ఏం బాగుంటుంది, అదో రకమైన వాసన వస్తుందేమో అనుకున్నా. అంటే చాలా బాగుంది, చాలా బాగుంది.
బాగుందా?
ఆ గోబీ కూడా విడిగా తెచ్చే వాసన వస్తుంది కదా, అది ఉడకబెడుతున్నా కూడా అదో రకమైన వాసన వస్తుంది.
కానీ ఇందులో ఉండదు,
అదే అది లేదేంటి అసలు.
చాలా బాగుంటుంది అది.
చాలా బాగుంది.
ఇదే స్టఫ్తో మీరు శాండ్విచ్ కూడా చేసుకోవచ్చండి.
ఏది దాంతో ఆ స్టఫ్తో.
దాంతో ఈ స్టఫ్ చేసాం కదా మనం, దాంట్లో కొంచెం పిల్లలకి నచ్చుతుందని పన్నీర్ వేయండి, అది కూడా క్రష్ చేసేసేయండి, శాండ్విచ్ చేయండి, గ్రిల్లో కాల్చండి, ఎక్సలెంట్.
ఓకే ఓకే. ఓకే ఓకే.
టమాటా సాస్తో
ఏమండి మీరు అందరూ కనుక ఈ భారతీ గారు చేసిన ఐటమ్స్ అన్నిటికి కూడా లైక్ చేసి షేర్ చేశారనుకోండి, బ్రహ్మాండమైన ఐటమ్స్ చూపిస్తారండి.
పరోటా చేసి
మీ ఇష్టం మరి ఏం చేస్తారో మరి. <laughs>
నార్త్ ఇండియన్ డిషెస్ చూపిస్తానని చెప్పండి.
మరి అది మీరే చెప్పండి, ఏం చూపిస్తారు మీరు?
నార్త్ ఇండియన్ డిషెస్ కడీ,
కడి.
కడీ ఎక్సలెంట్ అండి. కడీ చేస్తా, రాజ్మా, చోలే,
అబ్బో, అసలు అన్నీ ఆరోగ్యపరమైన ఇదే అన్నమాట, రెసిపీస్ అన్నమాట. అసలు నిజంగా నేనైతే మిమ్మల్ని వదులుకోను.
కోఫ్తా, లౌకీ కోఫ్తా. లౌకీ అంటే హిందీలో ఇదండి సొరకాయ కోఫ్తా, పన్నీర్ కోఫ్తా, అరటికాయ కోఫ్తా.
అబ్బాబ్బా, వామ్మో, నా నోరు ఊరించకండి భారతి గారు.
మరి ఇవన్నీ లైక్ చేయండి.
వాళ్ళు గనక లైక్ చేయకపోతే చూపించరా అమ్మా?
మరి అందరూ లైక్ చేసే వాళ్ళందరూ నా ఫ్రెండ్స్ కదండి.
ఆహా.
అది okay, thank you,
ఓకే భారతి గారు, నిజంగా వాళ్ళ తరపున నా తరపున కూడా thanks అండి. చాలా ఆరోగ్యకరమైనవన్నీ కూడా మాకు మంచి పరోటాలు చూపించారు.
thank you so much.
ముందు ముందు ఇంకా మీ దగ్గర ఉన్న పరోటా
ఇప్పుడు వర్షాలు పడుతున్నాయండి, ఇవి తింటే మీకు మజా వస్తుంది.
మజా. అసలు ఇప్పుడు ఆల్రెడీ
కొద్ది రోజులు అన్నం పక్కన పెట్టండి, ఇవి 3 టైమ్స్ తినండి, ఎక్సలెంట్ ఉంటుంది, హెల్త్ బాగుంటుంది, స్లిమ్గా ట్రిమ్గా తయారవుతారు.
అదే అదే కదా, అవును కదా. <laughs> ఓకే, thank you Bharati గారు.
ఓకే అండి, okay, bye Bye.
Bye bye.